N T R హీరోగా దేవరా సినిమా భారీ ఎత్తున తెరకెక్కుతోంది. దేవరా సినిమాపై రోజు రోజుకు అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. సినిమా క్లైమాక్స్ లో ప్రేక్షకులు ఊహించని ట్విస్ట్ ఉంటుందని, సినిమా మొత్తానికే ఈ ట్విస్ట్ అదిరిపోతుందని, అన్నిటికీ మించి దేవరా పార్ట్ టూకి ఈ క్లైమాక్స్ లోని బిగ్గెస్ట్ ట్విస్ట్ మెయిన్ అని తెలుస్తోంది. అలాగే దేవరా కథకు సంబంధించి మిస్టరీ పాయింట్ కూడా ఈ క్లైమాక్స్ లోనే రివీల్ అవుతుందట. సినిమా తరువాతి షెడ్యూల్లో సైఫ్ అలీ ఖాన్ ఎన్టీఆర్ పై రెండు భారీ యాక్షన్ సీక్వెన్స్లు ప్లాన్ చేస్తున్నారు. క్లైమాక్స్ లో వచ్చే ఈ యాక్షన్ సీక్వెన్స్ లను అదిరిపోయే రేంజ్ లో తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్ గా నటిస్తుండగా అనిరుద్ ఈ సినిమాకు అదిరిపోయే రేంజ్ లో సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ లుక్ కూడా అదిరిపోతుంది. దేవరా పాత్ర కోసం తారక్ డిఫరెంట్ మేకోవర్ ట్రై చేస్తున్నారు. మొత్తానికి ఈ సినిమా కోసం కొరటాల శివ బాగా కసరత్తులు చేస్తున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్ లో గతంలో వచ్చిన జనతా గ్యారేజ్ సినిమా పెద్ద హిట్ కావడంతో ఈ సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే రిలీజ్ చేసిన దేవరా ఫస్ట్ సాంగ్ కూడా అదరగొడుతోంది. ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న దేవరా సినిమా రిలీజ్ తరువాత మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.